Hi guys, welcome back to my channel Appu Gardening Cooking. ముందుగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో gardening related and cooking related videos ఉంటాయి. ఒకసారి నా ఛానల్లోకి వెళ్ళి కంటెంట్ చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేస్తారని కోరుకుంటున్నా. ఈ వీడియోలో అయితే ఒక చాలా హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాను సాయిల్ మిక్సింగ్ గురించి. సాయిల్ బాగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి గార్డెన్కి అండ్ ఏమేమి యూస్ చేస్తే మంచిగా ప్లాంట్స్ గ్రో అవుతాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా ఒక ఇంపార్టెంట్ టిప్ చెప్తాను సాయిల్ రిలేటెడ్. మనం సాయిల్ తెచ్చుకుంటాం కదా, ఆ తెచ్చుకున్న వాటిలో చాలా రాయిలు అవన్నీ ఉంటాయి. అవన్నీ మనం సపరేట్ చేయాలంటే చాలా టైం పడుతుంది అండ్ చాలా విసుగు వస్తుంది. నేను చూపించే ప్రాసెస్లో ఇలా బొక్కలది ఉంటుంది ప్లాస్టిక్ కంటైనర్ are ఏదైనా, ఇలా మీ ఇంట్లో కానీ ఉంటే ఇలా సాయిల్ని యాడ్ చేసి ఇలా ఫిల్టర్ చేసుకోండి. మంచిగా ఏమైనా పెద్ద పెద్ద రాయిలు అలా ఉన్నా వెళ్ళిపోతాయి. ఇలా మంచిగా వస్తుంది సాయిల్. ఇది ప్లెయిన్ సాయిల్, ఇందులో ఏ కంపోస్ట్ ఏ కోకోపిట్ ఏం కలపలేదు. ఇది ఒక పార్ట్ తీసుకోవాలి మనం సాయిల్ మిక్సింగ్లో. ఇప్పుడు సాయిల్ అనేది రెడీ. సాయిల్ అంతా ఏమైనా పెద్ద పెద్ద రాయిలు ఉంటే ఇలా ఫిల్టర్ చేసేసాను. ఇన్ని వచ్చినాయి. ఇట్లాంటివి మనం ప్లాన్ పెట్టేటప్పుడు అసలు సాయిల్లో రాయిలు అనేది ఉండకూడదు. అలా ఉంటే కానీ తీసేయండి. పెద్ద పెద్ద స్టోన్స్ అయితే మనం సాయిల్ మిక్సింగ్లో ఉండకూడదు. డైరెక్ట్ సాయిల్ అంటే నేలలో అయితే పర్లేదు, బట్ పాటింగ్లో మనం ప్రిపేర్ చేసుకునేది అయితే ఇట్లా పెద్ద పెద్ద స్టోన్స్ ఉంటే తీసేసుకోండి. సాయిల్ మిక్సింగ్ చేసే ముందు నేను ఈ ప్లాంట్ పెట్టేది ఎలానో చూపిస్తాను. ఏదైనా టబ్ అలా తీసుకొని, నేనైతే 100 రూపీస్ టబ్ తీసుకున్నాను. వాటర్ వెళ్ళడానికి హోల్స్ పెట్టుకొని బెచ్చులు పెట్టుకోండి ఆ హోల్స్కి, ఎందుకంటే సాయిల్ అనేది వెళ్ళకుండా ఎర్త్వామ్స్ ఎలా ఫామ్ అయినవి కూడా వెళ్ళవు, జస్ట్ వాటర్ అనేది ఫిల్టర్ అవుతాయి నిలబడకుండా. ఇలా హోల్స్ పెట్టుకొని బెచ్చులు పెట్టుకున్నాక ఇలా నేను వేరుశెనగ తుప్పులు యాడ్ చేశాను. నేనైతే ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకుంటాను, ఒక్కటి కూడా పడేయను. చాలా మంచిగా యూజ్ అవుతాయి మన ప్లాంటేషన్కి. ఇలా వేరుశెనగ తుప్పులు ఒక లేయర్ యాడ్ చేశాక మనం ఏదైతే స్టోన్స్ అన్ని సపరేట్ చేసుకున్న సాయిల్, ప్లెయిన్ సాయిల్ ఒక లేయర్ యాడ్ చేసేసేయండి మంచిగా. అండ్ ఇదే ప్రాసెస్ మీరు అన్ని ప్లాంట్స్కి ఇలా పెట్టుకోండి. ప్లాంట్ వద్దన్న గ్రో అవుతుంది, 100% రిజల్ట్ ఉంటుంది. నేను చూపించే ప్రాసెస్ కానీ మీరు ఫాలో అవుతే అదైతే గ్యారంటీ. ఈ మెథడ్ 3 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా, చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇలా ఒక లేయర్ అంతా సాయిల్ ఫిల్ చేసేసేయండి. లాస్ట్ వరకు చూడండి, దాని రిజల్ట్ కూడా పెట్టాను, ప్లాంట్స్ ఏమాత్రం గ్రో అవుతున్నాయి అనేది. ఇలా 1 లేయర్ సాయిల్ యాడ్ చేసుకోండి. నేనైతే రెడ్ సాయిల్ తీసుకున్నాను. ఈ రెడ్ సాయిల్ ప్లాంట్స్ గ్రోత్కి చాలా మంచిగా యూజ్ అవుతుంది అండ్ ప్లాంట్స్ కూడా చాలా బాగా గ్రో అవుతాయి ఇలాంటి సాయిల్లో. ఇప్పుడు యూనివర్సల్ సాయిల్ మిక్సింగ్ చూపిస్తాను. యూనివర్సల్ సాయిల్ మిక్స్ అంటే 1:1:1 ratio. 1 ratio normal soil అయితే ఇంకో రేషియో కోకోపీట్ అండ్ ఇంకో రేషియో వర్మీ కంపోస్ట్ తీసుకుంటాము. మీతో వర్మీ కంపోస్ట్ లేకుంటే మనం ఇంట్లో ఈ కంపోస్ట్ ప్రిపేర్ చేసుకుంటాం కదా, వెజిటేబుల్ పీల్స్ అన్ని యాడ్ చేసి అదైనా యాడ్ చేసుకోవచ్చు. అంటే 1 పార్ట్ రెడ్ సాయిల్ అయితే ఇంకో పార్ట్ వర్మీ కంపోస్ట్ తీసుకుంటాము అండ్ ఇంకో పార్ట్ ఈ కోకోపీట్ తీసుకుంటాము. యూనివర్సల్ సాయిల్ మిక్సింగ్ చూపిస్తాను. ఇక్కడ ఒక టబ్ తీసుకొని ఇందులో 1 పార్ట్ రెడ్ సాయిల్ తీసుకున్నాను. మీరు ఏదైనా యూజ్ చేసుకోవచ్చు, గార్డెన్ సాయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కొందరి దగ్గర బ్లాక్ సాయిల్ ఉంటుంది, అదైనా యూజ్ చేసుకోవచ్చు. ఒక గుప్పెడు రెడ్ సాయిల్ అయితే ఇంకో గుప్పెడు వర్మీ కంపోస్ట్ తీసుకుంటాము, ఇంకో గుప్పెడు కోకోపీట్ తీసుకుంటాము. ఇలా రేషియోలో అన్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ రెడ్ సాయిల్ యాడ్ చేశాను, ఇప్పుడు కోకోపీట్ యాడ్ చేస్తున్నా. నేను కోకోపీట్ తీసుకున్న దాంట్లోనే వర్మీ కంపోస్ట్ కూడా ఉంది, రెండు మిక్స్డ్. సో నేను అది డబల్ రేషియోలో యాడ్ చేశాను. ఇలా red soil, cocopeat and vermi compost add చేశాను. 1 పార్ట్ రెడ్ సాయిల్ అయితే ఇంకో పార్ట్ వర్మీ కంపోస్ట్ అండ్ ఇంకో పార్ట్ కోకోపీట్ యాడ్ చేస్తున్నా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి కొంచెం కోకోపీట్ ఎక్కువ యాడ్ చేసుకోండి. అండ్ ఇందులోనే ఒక గుప్పెడు ఆముదం చెక్క యాడ్ చేశాను. మీకు ఇష్టమైతే వేరుశనగ చెక్క కూడా యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఇందులోనే ఒక గుప్పెడు బోన్ మీల్ యాడ్ చేశాను అండ్ ఒక గుప్పెడు ఎప్సమ్ సాల్ట్ యాడ్ చేశాను. నేనైతే ఇవన్నీ స్టాక్లోనే పెట్టుకుంటాను. నా గార్డెన్కి మెయిన్ ఇంపార్టెంట్ ఇవి Epsom salt and bone meal. నేను అన్ని ప్లాంట్స్కి ఇస్తాను. మీతో ఫంగిసైడ్ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేశాను, బట్ ఆ క్లిప్ అనేది మిస్ అయింది. అది ఒక స్పూన్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోండేది యూనివర్సల్ సాయిల్ అంటారు. ఇప్పుడు ఈ యూనివర్సల్ సాయిల్ మనం ఏదైతే టబ్లో సెట్ చేసుకున్నామో అదంతా మంచిగా టాప్ వరకు ఫిల్ చేసేసుకోండి. మీతో ఈ ఫర్టిలైజర్స్ నేను చూపించిన ఫర్టిలైజర్స్ ఉంటే యాడ్ చేసుకొని, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. బట్ 1:1:1 రేషియోలో చెప్పాను కదా, 1 part red soil, cocopeat, vermi compost ఇవైతే మ్యాండేటరీ. ఇవన్నీ యాడ్ చేస్తేనే సాయిల్ బాగా గుల్లగా తయారవుతుంది అండ్ ప్లాంట్ కూడా చాలా మంచిగా హెల్తీగా గ్రో అవుతుంది. నేను చూపించిన సాయిల్ మిక్సే నేను అన్ని ప్లాంట్స్కి యూజ్ చేస్తాను. ఈ ప్రాసెస్ నేను 3 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నాను. చాలా మంచి రిజల్ట్ ఉంది. సాయిల్ మిక్స్ యూజ్ చేసి ఈ ప్లాంట్స్ అన్ని పెట్టాను, చాలా మంచిగా గ్రో అవుతుంది. మీరు కూడా ఇలా ట్రై చేయకుంటే చేయండి, 100% ప్లాంట్స్ మంచిగా గ్రో అవుతాయి. అండ్ ఇప్పుడు సమ్మర్ కాబట్టి మంచిగా కోకోపీట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి, ప్లాంట్స్ అనేది మంచిగా గ్రో అవుతుంది అండ్ వాటర్ రెసిస్టెన్స్ కూడా ఉంటుంది సాయిల్కి. కమింగ్ వీడియోస్లో షేర్ చేస్తాను నేను ప్లాంట్స్ అనేది ఎలా పెట్టాను ఏమి అనేది. చాలా మంచిగా వర్క్ అవుతుంది. సో తప్పకుండా ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి. ఇన్ కేస్ ఫాలో అవ్వకుంటే. సో ఈ వీడియో కానీ మీకు నచ్చితే, హెల్ప్ఫుల్గా ఉంటే వీడియోని ఒక్క లైక్ ఇవ్వండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వరకు రీచ్ అవ్వాలంటే నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.